Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి లొక్వాట్ అండి. ఈ లొక్వాటు దాదాపు 3.5 ఇయర్స్ ఏజ్ మొక్క ఇది. ఈ లొక్వాట్ వచ్చేసి తినడానికి చాలా బాగుంటుంది టేస్ట్ ఫ్రూట్. అయితే ఏంటంటే ఫ్రూట్ సైజ్ మాత్రం చాలా చిన్నగా వస్తుంది. ఇది ఎక్కువగా చైనా, జపాన్లో ఎక్కువగా ఉంటుంది. ఇది ఫ్రూట్ వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటుంది, చిన్నగా వస్తున్నాయి ఫ్రూట్స్. అయితే చైనాలో కొన్ని రకాలు పెద్ద సైజు కూడా ఉన్నాయి. బట్ ప్లాంట్స్ మన దగ్గర కొంచెం అవైలబిలిటీ లేవు. ఇండియాలో చాలా ఈ చిన్న సైజు మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రూట్. దీన్ని Japanese plum and China plum అని కూడా అంటారు. మన వెదర్కి అయితే అంటే కొంచెం యాక్చువల్గా ఇది హిల్ ఏరియాలో పెరిగే మొక్క, అక్కడ కొంచెం చల్లగా ఉండే ప్రాంతాలలో పెరుగుతుంది. ఇక్కడ మన సబ్ ట్రాపికల్ మన ఏరియాలో అయితే ఇప్పుడు తెలంగాణ అటువంటి ప్రాంతంలో అయితే ప్రజెంట్ వస్తున్నాయి ఫ్రూట్స్ మాత్రం హెవీగా సెట్ కావట్లేదు, తక్కువ మోతాదులో సెట్ అవుతున్నాయి. కానీ ఫ్లవరింగ్ మాత్రం చాలా బాగా వస్తుంది. అయితే దాన్ని ఆర్నమెంటల్గా కూడా పెంచుకుంటారు ఈ మొక్కల్ని. ఇది ఒకసారి ఫ్రూట్స్, మళ్ళీ ఫ్రూట్స్ రెడీ అయిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. అయితే ఇందులో వేరే వెరైటీ కూడా ఉంది. అది ఒకసారి చైనాది, అది బిగ్ సైజ్ ఫ్రూట్ది. ఒకసారి ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత దాన్ని కూడా చూపిస్తాను. Thank you.